న్యూ మామ్స్కి ఎంతగానో ఉపయోగపడే బేబీ ఫుడ్ ప్రిపరేషన్ ఇదైతే. 9 to 18 months బేబీస్కి అయితే ఇది చాలా బెనిఫిట్స్ ఇస్తుంది. బేబీస్కి చాలా హెల్తీ ఫుడ్, బేబీస్ చాలా హెల్తీగా ఉంటారు. నేను నా బేబీకి ఇది 5th time అయితే తినిపిస్తున్నాను. నేను ఇది ప్రిపేర్ చేసుకునేది ఎప్పుడూ ఫ్రెష్గానే ప్రిపేర్ చేసుకుంటున్నాను, స్టోర్గా అస్సలు ఉంచుకోను. నా బేబీ అయితే చాలా హెల్తీగా ఉంటుంది. ఫుడ్ అసలు అంత హెల్తీని ఇస్తుంది బేబీకి అయితే. ఎలాంటి జలుబు ఇలాంటివి ఏవి ఎక్కువ తొందరగా దరిచేరవు అనమాట, అంత హెల్తీ ఫుడ్. నేనైతే మామూలు బ్రౌన్ రైస్తోనైతే ఈ ఫుడ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. రేషన్ రైస్ అయినా ఓకే, రేషన్ రైస్ ఉంటాయి కదా, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే బ్రౌన్ రైస్ యూస్ చేస్తున్నాను. డీమార్ట్లో అయితే ఈజీగా అవైలబుల్గా ఉంటాయి బ్రౌన్ రైస్. కేజీ 50 రూపీస్ ఎంత ఉంటుంది. తీసుకొని వస్తే అది నాకు 3 టైమ్స్ వరకు వస్తుంది బ్రౌన్ రైస్. నానబెట్టుకొని వాటిని ఇంట్లోనే ఎండలో పెట్టకూడదు, ఇంట్లో ఫ్యాన్ కింద అయితే పెట్టేసి ఒక 1 అవర్ వదిలేస్తే లైట్గా పచ్చి ఉన్న మనము వేయించుకుంటాం కాబట్టి ఆ పచ్చిదనం అంతా వెళ్ళిపోతుంది. లైట్ పచ్చిదనం ఉన్నా ఏం కాదు. తర్వాత మినప్పప్పు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. వీటినైతే నేను నానబెట్టట్లేదు, ఒకసారి నానబెట్టి మొత్తం ఎట్లనో బూజులాగా పట్టేసింది అనమాట. నేనైతే నానబెట్టట్లేదు, ఫ్రెష్గా తీసుకోండి. వాటిని వాష్ చేయనవసరం కూడా లేదు, మంచిగా మనము యూజ్ చేసుకోవచ్చు. బ్రౌన్ రైస్ ఎందుకు నానబెట్టానంటే కొంచెం అవి గట్టిగా దంపుడు బియ్యం కాబట్టి గట్టిగా ఉంటాయి, కొంచెం తొందరగా కుక్ అవ్వాలి కాబట్టి బేబీ ఫుడ్ది నానబెట్టుకుంటే ఈజీగా తొందరగా కుక్ అయిపోతుంది. మనము ఇవన్నీ మనము కుక్ చేసేవి తొందరగా కుక్ అయిపోతాయి కాబట్టి నేను నానబెట్టుకోవట్లేదు అనమాట. తర్వాత ఎర్ర కందిపప్పు, అవి మనం మంచి మామూలు కందిపప్పు ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకి స్మెల్ బట్టే అర్థమవుతుంది, మంచిగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే బేబీస్కి అరుగుదల అనేది కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి మనము కొంచెం తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి మనం మంచిగా వేయించుకున్నామంటే తొందరగా కుక్ అయిపోయినా మంచిగానే ఉంటుంది, బేబీస్కి ఈజీగా అరిగిపోతుంది అనమాట. తర్వాత మూంగ్ దాల్, ఇవి పెసరపప్పు కూడా మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. బెబ్బర్లు, ఇవి చిన్న బెబ్బర్లైనా పర్లేదనమాట, చెప్తున్నాను అది. చిన్న బెబ్బర్లైనా కొన్ని క్వాంటిటీ తక్కువ తీసుకోవాలి, మిగతావన్నీ 1 1 కప్ తీసుకున్నా పర్లేదు. నేను బ్రౌన్ రైస్ అయితే 2-3 కప్స్ తీసుకున్నాను. బెబ్బర్లు అనేవి హాఫ్ కప్ తీసుకున్నాను. పెసరపప్పు ఇవన్నీ మిగతావన్నీ 1 1 కప్ తీసేసుకున్నాను. శనగపప్పు కూడా తక్కువే తీసుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం ఎక్కువ అరగవు కాబట్టి పిల్లలకి, అందుకే తక్కువ తక్కువ తీసుకున్నాను. మినప్పప్పు ఎర్ర కందిపప్పు మాత్రం ఫుల్ కప్ తీసుకున్నాను, మిగతావన్నీ హాఫ్ హాఫే తీసుకున్నాను. ఇంకా బాదం పప్పు కూడా హాఫ్ కప్పే తీసుకున్నాను. ఒక 10 to 15 బాదం పప్పులు ఉంటే చాలు పిల్లలకి. ఇవి కూడా హాఫ్ కప్పే తీసుకున్నాను. పల్లీలు అవి కూడా మనం ఎక్కువ పీనట్స్ అరగవు కాబట్టి పిల్లలకి ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తక్కువే తీసుకోవాలి. ఇవన్నీ అరగడానికి లైట్గా వాము వేసుకోండి, లైట్గా చేదు వచ్చేస్తుంది, మళ్ళీ చూసుకొని వేసుకోవాలి వాము.
బ్రౌన్ రైస్ అయితే ఎండిపోయాయి అనమాట. వేయించుకునేటప్పుడు ఇట్లా మనం పిడికలతో పట్టుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటే అవి ఆరిపోయినట్టే. పచ్చిదనం ఉందని ఎక్కువసేపు ఆరబెట్టకండి, వేయించుకుంటే ఆరిపోతాయి అవి. పచ్చిదనం పోయేదాకా గుర్తుపెట్టుకొని పచ్చిదనం పక్కా వెళ్ళిపోవాలి. నేను చేసేది 1 కేజీ దాకా ప్రిపేర్ చేసుకుంటున్నాను. 1 కేజీ నాకు ఒక 15 డేస్ అయితే వస్తుంది. 15 డేస్ కన్నా ఎక్కువ రాదు. నేను 3 3 స్పూన్స్ యూస్ చేస్తాను బేబీకి, 3 times, morning, afternoon, night. 3 స్పూన్సే చాలు పిల్లలకి, అసలు అవి తొందరగా అరగవు కాబట్టి మనం 3 స్పూన్స్ ఎక్కువ తింటున్నారు కదా అనేసి ఎక్కువ పెట్టేయకండి బలవంతంగా. ఇంకా వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవాలన్నమాట. వేయించేటప్పుడు మాత్రం దేని వలన అవి సపరేట్ సపరేట్ వేయించాలన్నమాట. ఎందుకంటే అవి వేగాయా లేవో మనకు తెలియదు కాబట్టి సపరేట్ సపరేటే వేయించండి. టైం ఎక్కువ పట్టినా సపరేట్గానే వేయించండి. ఫైన్గా పౌడర్ చేసుకోవాలన్నమాట, చాలా మెత్తగా. అంటే రవ్వ రవ్వగా ఉన్నా పర్లేదు. నా బేబీ అయితే రవ్వ రవ్వగా ఉంటే తినదు కాబట్టి నేను జల్లెడ పట్టుకుంటున్నాను. మీ బేబీస్కి లమ్స్ ఉన్నా తింటుంది అంటే ఈజీగా పెట్టేయచ్చు, ఏం కాదు. నేనైతే జల్లెడ పట్టించుకొని కొంచెం మెత్తగా పౌడర్లా ఉంటేనే తింటుంది మా బేబీ, అందుకే జల్లెడ అయితే పట్టించుకుంటున్నాను. నేను అది చేసేటప్పుడు అక్కడ నేపాల్ పిల్లలు ఉంటారనమాట మా ఇంటి దగ్గర. ఆ పిల్లలకి ఇచ్చేసి మా పాపను పట్టుకోండి అన్నాను. వాళ్ళకి హాయ్ చెప్పమంటుంటే హాయ్ చెప్తున్నారు అనమాట. చాలా కేర్ఫుల్గా చూసుకుంటారు పిల్లనైతే. ఏదైనా పని ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తే చాలా కేర్ఫుల్గా చూసుకుంటారు. ఫైనల్గా అయితే మొత్తం నేను పౌడర్ పట్టుకున్నా. నాకు ఇది కేజీ డబ్బా అనమాట. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా ఇట్లనే 1 కేజీకి చేసుకుంటాను. అది 15 డేస్ కన్నా ఎక్కువ రాదు. 3 స్పూన్స్ అయితే నేను యూస్ చేస్తాను. అక్కడ నేను 3 స్పూన్స్ అని చెప్తున్నాను. ఆ స్పూన్తో సెర్లాక్ స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తోనైతే 3 స్పూన్స్ యూస్ చేయాలి. ఒక పూటకి 3 స్పూన్స్.
మీకు
డౌట్ రావచ్చు మీ పాపకి ఎన్ని మంత్స్ అని. మా పాపకైతే 11 మంత్స్ అనమాట. ముందుగా ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకోండి, నార్మల్ వాటరే. వాటర్ వేసుకొని 3 స్పూన్స్ వేసుకొని ఫైన్గా ముందు మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకొని లమ్స్ లేకుండా మిక్స్ చేసుకుంటే ఈజీగా ఫీడ్ చేసుకోవచ్చు. అవి ఉంటే మళ్ళీ తినరు కాబట్టి ముందుగా వేసి అన్నీ మిక్స్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. సిమ్లోనే ఉండాలి గ్యాస్, ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకూడదు అసలు, ఎందుకంటే మళ్ళీ అది లమ్స్ వచ్చేస్తుంది పిండి కాబట్టి. నెక్స్ట్ అది కలుపుతూనే ఉండాలి. కలిపే కొద్దీ అది చిక్కబడుతుంది. చిక్కబడి కొంచెం థిక్నెస్ ఎక్కువ వచ్చింది. నేను పల్చగానే, కొంతమంది బేబీస్ కొంచెం థిక్గా తింటారు, కొంతమంది పల్చగా తింటారు. నా బేబీ అయితే కొంచెం పల్చగానే తింటుంది కాబట్టి నేనైతే పల్చగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ఉడికింది అంటే బేబీ ఫుడ్ ప్రిపేర్ అయిపోయినట్టే. థిక్నెస్ వచ్చినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది ఫుడ్, హ్యాపీగా తింటారు బేబీస్. ఈజీగా అరిగిపోతుంది, డైజెస్ట్ అయిపోతుంది, తొందరగానే అరిగిపోతుంది.
ఇక్కడ
మా పాప అయితే తినేస్తుంది చూడండి. నేను పాపకు కూడా పెడుతున్నట్టు కూడా వీడియో తీశాను. మీరు నమ్మొచ్చు, 100% చాలా హెల్తీగా ఉంటారు. నేను ఇది 5th time use చేసి మీకు చెప్తున్నాను కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి, బేబీస్ హెల్తీగా ఉంటారు.
ఈ
ఫుడ్లో ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి తొందరగా ఆకలి కూడా వేయదు పిల్లలకి.
అలా.
తినిపించకుండా ఉండకండి, మీ బేబీస్కి ఇది పడితే వాడండి.